హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి coconut milk rice healthy and టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి rice తీసుకొని వీటిని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ పిప్పినంతా తీసివేసి ఈ విధంగా పాలుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, రుచికి సరిపడే ఉప్పు, టేస్టింగ్ సాల్ట్ వేసుకొని 1 to 2 minutes వేయించుకోవాలి. 2 మినిట్స్ ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరో 1 మినిట్ వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేయించుకున్న తర్వాత rice లో ఉన్న వాటర్ వంపేసి ఇందులో rice వేసుకోవాలి. ఒక గ్లాస్ rice కి 1.5 గ్లాస్ వరకు కొబ్బరి పాలు తీసుకోవాలి. ఈ పాలను కూడా పోసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తరువాత ఉప్పు చూసి సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 20 to 25 minutes ఉడికించుకోవాలి. అంతేనండి, 25 మినిట్స్ తర్వాత coconut milk rice రెడీ అయిపోతుంది. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.